ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుపై తీవ్రంగా విమర్శలు చేశారు. నంద్యాలలో నిర్వహించిన రెండో మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పాలి. నంద్యాలలో జరిగిన మేమంతా సిద్ధం సభకు వచ్చిన జగన్ జన సముద్రం ఇక్కడ కనిపిస్తుంది అని అంటూ మొదలుపెట్టారు. మీ బిడ్డ జగన్ ఒంటరివాడు, సంక్షేమ రాజ్యాన్ని కులగొట్టేందుకు అన్ని పార్టీలు కూటమి కట్టాయంటూ కూడా జగన్ వ్యాఖ్యానించారు. ప్రతిపక్షాలపై నిప్పులు చెరుగుతూనే సరైన విధంగా ఎక్కడ దెబ్బకొట్టాలో అక్కడ దెబ్బకొడుతూ మాట్లాడారు జగన్. ముఖ్యంగా చంద్రబాబును టార్గెట్ చేసుకుని ఘాటు విమర్శలు చేశారాయన. పేదవాడు బతుకును చీల్చడంలో చంద్రబాబు పాత్ర పెద్దగా ఉందని, మాయల మర్రి పార్టీలన్నీ కుట్రలు చేస్తున్నాయని ప్రతిపక్షాలపై జగన్ ఫైర్ అయ్యారు. చంద్రబాబు జిత్తుల మారి, పొత్తుల మారి, నరకాసురుడు, రావణుడు, దుర్యోధనుడు కలిశారు. చంద్రబాబుకు ఓటేస్తే పదేళ్లు వెనక్కి వెళ్ళిపోతామని జగన్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. సభ సభకు చాలా డిఫరెంట్ యాంగిల్లో తన స్పీచ్ను కొనసాగిస్తూ ఆకర్షణీయంగా ముందుకు కొనసాగుతున్నారు జగన్. గతంలో చంద్రబాబు అబద్ధాలు, మోసాలను వెలుగులోకి పెడుతున్నాడు. ఓటు వేయని వారిని కూడా అడుగుతున్నా, మీకు మీ కుటుంబానికి ఎవరి పాలన మంచి జరిగిందో ఆలోచన చేయమని కోరుతున్నా. ఓటు వేసే ముందు ఆలోచన చేయండి అని, చంద్రబాబు కూటమిని ఓడించేందుకు మీరంతా సిద్ధమా, నారావారి పాలన రాకుండా చేసేందుకు మీరంతా సిద్ధమా అంటూ ప్రజలను జగన్ కోరడం జరిగింది. రైతులు, వృద్ధులు, సామాజిక వర్గాల వారిగా ఆలోచన చెయ్యండి. అందులో కూడా ఆలోచన చేయండి. ఇంటికి వెళ్ళి మీ ఇల్లాలు, మీ పిల్లలు, మీ అవ్వ తాతలతో ఆలోచన చేయండి. ఎవరి వల్ల, ఎవరి పాలనలో మీ కుటుంబానికి మంచి జరిగింది, మంచి చేసే మనసు ఏ పాలకుడికి ఉంది అనేది ఆలోచన చేయండి అంటున్నాడు జగన్. ఇక్కడ పర్ఫెక్ట్గా తాను చేసిన మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగానే తన వ్యాఖ్యలు ప్రతినిత్యం ఉన్నాయనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకోండి అంటూ జగన్ ప్రజలను కోరడం జరుగుతుంది. పర్ఫెక్ట్ క్యాంపెయిన్ అనే దానికి నిర్వచనంగా జగన్ చేస్తున్న ఫ్యాన్ గుర్తుకు ఖచ్చితంగా ఓట్లయితే బ్రహ్మరథంగా ప పడే అవకాశాలు కనబడుతున్నాయి. మరోసారి ఫ్యాన్కు రెండు ఓట్లు వేసి ఇతర పార్టీలతోనూ ఇతరులతోనూ వేయించి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, అలాగే ఇరవై ఐదుకి ఇరవై ఐదు లోక్సభ స్థానాలు, మొత్తంగా రెండు వందలకు పైగా స్థానాలు గెలిపించి డబుల్ సెంచరీ ప్రభుత్వాన్ని స్థాపించేందుకు మీరంతా సిద్ధమేనా అని ప్రజలను జగన్ అడగడంతో ఒక్కసారిగా అంతా చప్పట్లతో దద్దరిల్లిందని చెప్పాలి సభా ప్రాంగణం. నాడు నేడుతో ప్రభుత్వ పాఠశాలలు మార్చడమైతేనేమి, ప్రభుత్వ ఆసుపత్రుల రూపురేఖలు మార్చడమైతేమి, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం చదువులు అందుబాటులోకి తీసుకురావడమైతేనేమి, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, సున్నా వడ్డీ, ఈబీసీ నేస్తం జగనన్న చేదోడు, కాపు నేస్తం జగనన్న తోడు, నేనన్ నేతన్న హస్తం, ఆసరా, మత్స్యకార చేయూత ఇలా మునుపెన్నడూ లేనంత సంక్షేమాన్ని ప్రజలకు అందించిన విధానానికి ప్రజానీకం నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇక్కడ ఆసక్తికరమైన నినాదం ఏంటంటే డబుల్ సెంచరీ ప్రభుత్వం అంటూ రెండు వందలకు పైగా రెండు వందల క్లీన్ స్వీప్గా జగన్ అడుగుతున్న ప్రతిదీ ఇప్పుడు ప్రజలు కూడా ఇచ్చేటట్టే చేకూరుతున్నారు. ప్రతి ఎన్నికలకు ప్రతి మీటింగ్కు జగన్ తన స్పీచ్లో పూర్తి భిన్నంగా ప్రతిపక్ష గుండెల్లో దడపుట్టేచేలా తనదైన మాటల తూటాలైతే ఉండడం విశేషం. ఏదైనా ప్రజలైతే ఒక రెండు మూడు గ్రహిస్తున్నారు. అందులో చంద్రబాబు చెయ్యంది జగన్ చేయడం, చంద్రబాబు లేనిది మాట మీద లేనిది జగన్ మాటపై నిలబడడం, చంద్రబాబులో లేని విశ్వసనీయత జగన్లో అపారంగా కనిపించడం, జగ చంద్రబాబులో లేని ధైర్యం కాన్ఫిడెన్స్ జగన్లో నిండుగా ఉండడం వెరసి ఇవన్నీ కూడా మంచి పాజిటివ్ ఓట్ బ్యాంకును తెచ్చుకునేందుకు మరోసారి రంగం అయితే సిద్ధమైందని చెప్పాలి. ఎన్నికలు అనేది కేవలం ఐదేళ్లకు ఒకసారి వస్తుంటాయి పోతుంటాయి. కానీ గడిచిన ఐదేళ్ళు మన మన ముందు చెప్పిన మాటలు ఏ మాదిరిగా సక్సెస్ చేశారు, మనకు అంటి ముందు ఏ మాదిరిగా నాయకుడు విలువలు విశ్వసనీయతతో పేదల ప్రజలకు అండగా నిలబడుతున్నాడు అన్నదే ప్రజలనికం చూస్తుండాలి. ఎందుకంటే పేదవాడికి అసలు కష్టం, గొప్పవాడు ఎప్పుడూ గొప్పవాడే, మధ్యవాడు ఎప్పుడూ మధ్యతరగతి వాడు ఎప్పుడూ మధ్యతరగతిలోనే కొట్టుకుంటుంటాడు. కానీ పూర్తి నిరుపేద కుటుంబాలను ఆదుకోవాల్సిందే పెద్దగా ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వం నిరుపేదల వైపు ఉంటుందా, పెత్తందారుల వైపు నిలబడి వాళ్ళు డబ్బులు కాజేస్తున్నారా అన్నది మాత్రం ఆలోచన చేసి ఓట్లేస్తేనే రేపు డెవలప్మెంట్ అనేది ఉంటుంది. నిరుపేద కుటుంబాల నుంచి మధ్యతరగతి కుటుంబాల దాకా ట్రాన్స్ఫర్ అయ్యేదానికి అడుగులు పడతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.